దేవుడి దగ్గర ఎలా ఉండాలి? చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనసు లగ్నం చేసి ఆయన ఏం చెబుతాడో అదే నేను చేస్తానని శ్రద్ధగా దేవుని సన్నిధికి రావాలి. అలా కాదు, నాకు నచ్చినట్టు వస్తా, నాకు నచ్చినప్పుడు వస్తా, ఇష్టం వచ్చినట్టు దేవునిలో ఉంటా, నాకు తోచినట్టు దేవుణ్ణి ఆరాధిస్తా అంటే నీ ఆరాధనతో దేవునికి అవసరమే లేదు. ఆయన ఒక పద్ధతి ఇచ్చాడు, ఒక క్రమం ఇచ్చాడు. ఆ క్రమం ఏంటో మనం తెలుసుకోవాలి. అందుకే పాత నిబంధనలో ఆరాధన ఎలా ఉంది, క్రొత్త నిబంధనలో ఎలా మార్చబడింది. పాత నిబంధన పట్టుకొచ్చి కొత్త నిబంధనలో, కొత్త నిబంధన తీసుకెళ్ళి పాత నిబంధనలో కలగలిపేసి మిక్సీలో పెట్టి తిప్పేయకండి, అలా కుదరదు అని చాలా స్పష్టంగా చెప్పాడు. పాత నిబంధన క్రొత్త నిబంధనని విడదీశాడు. మనం మాత్రం కలిపేస్తాం. అక్కడది ఇక్కడ, ఇక్కడది అక్కడ. యేసుప్రభు చెప్పాడు, ఎవడను పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, ఒకవేళ వేసిన ఎడల చినుగు మరీ ఎక్కువగును. బుద్ధున్నవాడు ఎవడు అలా చేయడు. కాబట్టి పాత నిబంధన తీసుకొచ్చి కొత్త నిబంధనతో కలపకండి అని చెప్పాడు ప్రభు.